హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వా. ఈ వీడియోలో కూడా మనం వ్యాకరణ సంజ్ఞల గురించే చెప్పుకుందాం. ఈ వ్యాకరణ సంజ్ఞలు చెప్పుకునే ముందు ఇప్పటి వరకు మన ఈ Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని కూడా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి, సరేనా? మరి విషయంలోకి వెళ్దాం. ఇందులో స్పర్శములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి. స్పర్శములు అంటే ఏంటో చెప్తున్నాను చూడండి. కా నుండి మా వరకు గల ఇరవై ఐదు అక్షరములను స్పర్శములు అని అందరు. కా నుండి మా వరకు గల ఇరవై ఐదు అక్షరములను స్పర్శములు అని అందరు. అర్థమైంది కదా? చూడండి ఉదాహరణ. క, ఖ, గ, ఘ, ఇఞ, చ, ఛ, జ, ఝ, ఇణి, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ. ఈ ఇరవై ఐదు అక్షరాల్ని స్పర్శములు అని అంటారు. ఏమంటారు? స్పర్శములు అని అంటారు. వేటిని? దిగువ ఇవ్వబడినటువంటి ఈ ఇరవై ఐదు అక్షరాల్ని. అర్థమైంది కదా? తర్వాత ఓష్మములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? ఊది పలుకబడు అక్షరములను ఓష్మములు అని అందరు. అంటే ఊదుతూ ఉంటారు కదా, ఊదేటప్పుడు ఒక విధమైనటువంటి గాలి బయటకు వస్తుంది కదా, అలా ఈ అక్షరాల్ని చదివేటప్పుడు గాలి అనేది బయటకు వస్తుంది. అంటే ఊది పలుకబడు అక్షరములను ఓష్మములు అని అందరు. అనగా ఇవి పలికేటప్పుడు ఈ ఓష్మములు అనే పేరుగల అక్షరములు ఏవైతే ఉన్నాయో ఆ అక్షరములు చదివేటప్పుడు గాలి అనేది నోటి నుంచి బయటకు వస్తుందంట. మరి ఎలా వస్తుందో ఉదాహరణ చూద్దామా? చూడండి. సే, ష, స, హ. అర్థమైందా? సే, ష, స, హ ఈ నాలుగు అక్షరాలు పలికేటప్పుడు మనకు లోన నుంచి గాలి అనేది బయటకు వస్తుంది. కావాలంటే మీరు కూడా చదివి దాన్ని పరిశీలించవచ్చు. అర్థమైంది కదా? ఓష్మములు అంటే ఏ అక్షరాలనైతే చదివేటప్పుడు బయటకు గాలి వస్తుందో, అంటే ఊది పలకబడుతూ ఉంటాయో అటువంటి అక్షరాల్ని ఓష్మములు అని అందరు. దాని తర్వాత అంతస్థములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని నేర్చుకోండి. అంతస్థములు అంటే ఏంటో చెప్తున్నాను, ఓకేనా?
స్పర్శములకు ఊష్మములకు మధ్య ఉన్న అక్షరములను అంతస్థములు అని అందురు. స్పర్శములు అంటే ఏమని చెప్పుకున్నాము? కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలు. ఊష్మములు అంటే సే, ష, స, హ అనే నాలుగు అక్షరాలు. వీటి మధ్యలో ఉండే కొన్ని అక్షరాలు ఉన్నాయి కదా, వాటినే అంతస్థములు అని అంటారంట. ఉదాహరణ చూద్దాం చూడండి. య, ర, ల, వ ఈ నాలుగు అక్షరాల్ని కూడా అంతస్థములు అని అందురు. కావాలంటే వర్ణమాలు చూడండి. ఆ వర్ణమాలలో ఈ య, ర, ల, వ అనే నాలుగు అక్షరాలు కూడా ఇటు స్పర్శములకు అటు ఊష్మములకు మధ్యన ఉండడం అనేది జరిగింది. అర్థమైంది కదా? అంతస్థములు అంటే ఏంటి? స్పర్శములకు ఊష్మములకు మధ్య ఉన్నటువంటి అక్షరములను అంతస్థములని అందురు. ఉదాహరణ య, ర, ల, వ. అర్థం. కంఠ్యములు. కంఠ్యములు అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కంఠ్యము అనగా కంఠము, కంఠము అనగా గొంతు అని అర్థం. కంఠ్యము అంటే కంఠము అనగా మన గొంతు అని అర్థం. కంఠమందు పుట్టినటువంటి అక్షరములను కంఠ్యములని అందురు. అంటే ఈ అక్షరాలు గొంతు ద్వారా చదవబడుతూ ఉంటాయి. అక్షరాలు అనేవి మనకు వర్ణమాల ఏదైతే ఉందో ఒక్కొక్క అక్షరము మన నోటిలోంచి, అంటే గుండెలోంచి ఇలా అంటాం కదా, గుండెలోంచి బాధ రావాలంటుంటాం కదా, అలానే ఒక్కొక్క అక్షరం అనేది మన నోటిలో ఉన్నటువంటి అన్ని పార్ట్స్ నుంచి, నాలుక, దంతాలు, పెదవులు, గొంతు, ఇలా ఏమవుతుంది ఒక్కొక్క స్థానం నుంచి ఒక్కొక్క అక్షరం అనేది పలకబడుతూ, అంటే సపోర్ట్గా చేసి పలకబడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ కంఠ్యము అంటే కంఠము, కంఠము అనగా గొంతు, అంటే గొంతు. ఈ అక్షరాలు చదివేటప్పుడు గొంతు ద్వారా సౌండ్ అనేది బయటకు వస్తుందంట. మరి అటువంటి వీటిని చదివేటప్పుడు కంఠమనగా గొంతు ఆధారంగా చేసుకుని చదవవలసి వస్తుంది. మరి ఎలా వస్తుందో నిజంగా ఈ అక్షరాలు చదివేటప్పుడు గొంతు ఆధారంగా చేసుకుని చదువుతామో లేదో చూద్దాం. చూడండి ఉదాహరణ చూడండి. అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇ, హ. చూడండి, ఈ అక్షరాలు ఏ అక్షరాన్ని చదివినా సరే గొంతు నుంచే మనకి వస్తుందా అనే విధంగా, అంటే ఈ గొంతు దగ్గర నుంచి మనకు అక్షరం వస్తుందా, ఆ సౌండ్ వస్తుందా అనే విధంగా అనిపిస్తుంది. అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇ, హ అనే ఈ అక్షరాలనేవి చదివేటప్పుడు గొంతు సపోర్టుతో గొంతుని ఆధారంగా చేసుకుని పలకడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటికి కంఠ్యములు అని పేరు వచ్చింది.
తర్వాత తాళవ్యములు. తర్వాత తాళవ్యములు. తాళవ్యములు అంటే ఏంటో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. తాలువు అనగా దౌడ. మన దవడలు ఉంటాయి కదా, దీన్నే దౌడ అంటారు. మన బుగ్గళ్ళు ఉన్నటువంటి దవడలు, వీడు దవడన పెట్టి నవ్వులుతున్నాడు అని ఏదో అంటుంటారు కదబ్బా. అలానే తాలువు అనగా దౌడ అని అర్థం. దౌడల సహాయంతో పలుకబడు అక్షరములను తాళవ్యములని అందురు. ఏ అక్షరాల్ని అయితే చదివేటప్పుడు ఈ దౌడలు అంటే దవడలు సహాయంతో పలకబడుతూ ఉంటాయో అటువంటి వాటిని తాళవ్యములు అని అంటారు. మరియు ఈ ఈ ఏ ఏలతో కూడిన చెజులు కూడా తాళవ్యములనే అంటూ ఉంటారు. మరియు ఈ ఈ ఏ ఏ అనే అక్షరాలతో కలిసినటువంటి చెజులు కూడా ఏమవుతాయి? తాళవ్య చెజులే అవుతూ ఉంటాయి. ఉదాహరణ చూడండి, ఇక్కడ మనం చెప్పుకుందాము. చిలుక, చీమ, చెవి, చేను, జిల, జీడి, జెర్రి, జేజే అనే అక్షరాలు ఆ పదాలు ఏవైతే ఉన్నాయో చదివేటప్పుడు జాగ్రత్తగా చక్కగా మీరు చదివి అబ్జర్వ్ చేయండి. దవ్వడ సహాయంతో, దౌడాల సహాయంతో ఈ పదాలనేవి పలకడం జరుగుతుంది. చూడండి, చిలుక సపోర్ట్ తీసుకుంది, చీమ, చెవి, చేను, జిల, జీడి, జెర్రి, జేజే ఈ పదాలు ఏవి చదివినప్పటికీ కూడా దౌడల యొక్క సహాయంతో బయటికి సౌండ్ అనేది వస్తుంది. కాబట్టి వీటిని తాళవ్యములు అని అంటారు. ఇక దంత్యములు. దంత్యములు అంటే ఏంటో చెప్తున్నానో శ్రద్ధగా వినండి. దంతముల సహాయంతో, దంత్యములు అంటే దంతముల సహాయంతో పలుకబడు వారిని దంత్యములని అందురు. అంటే ఈ అక్షరాలు పలికేటప్పుడు, చదివేటప్పుడు మన టీత్ ఉంటుంది కదా, అటువంటి దాని యొక్క సహాయంతో అక్షరాలు పలకబడుతూ ఉంటాయంట. మరి ఎలా పలకబడతాయో చూద్దామా? ఉదాహరణకి వెళ్దామా? ఓకే, త, థ, ద, ధ, న, వ. చూడండి, అంటే అక్షరం చదివేటప్పుడు మన మాట అనేది, మాటకు రావడానికి మూలాధారం అనేది నాలుక. ఆ నాలుకతో పాటుగా దంతాలు సపోర్ట్ చేసుకొని త, థ, ద, ధ, న, వ అనే అక్షరాలు చదవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవేమవుతాయి? దంతముల సహాయంతో పలకబడుతూ ఉంటాయి. కాబట్టి వీటిని దంత్యములు అని అందురు. అర్థమైంది? అందరికీ ధన్యవాదం.